కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. ఇగో రచన అయ్యాల సోమయాజులు సుబ్రహ్మణ్యం. రాత్రి జరిగింది మర్చిపోతే బెటర్. ఇదిగో కాఫీ. ఆలస్యంగా లేచారు కాబట్టి తొందరగా రెడీ అవ్వండి అంటూనే న్యూస్ పేపర్లో దూరిపోయింది శారద. తను అప్పటికే రెడీ అయి ఉందన్న విషయం అర్థమయ్యేసరికి నేనెప్పుడు లేచానో తెలిసింది నాకు. తను కూల్గా ఉండడంతో నాకు గిల్టీగా అనిపించింది. అనవసరమైన రాద్ధాంతం కదూ మనసులో అనుకుంటూనే అద్దంలో నా ముఖాన్ని నేను చూసుకున్నాను. కళ్ళు ఎరుపెక్కాయి. నిద్ర లేకపోతే ఎరుపెక్కక ఏమవుతుంది? యాభై ఏళ్ళు దాటి ఏడాదయింది. కానీ నాలో మారని మనస్తత్వం. ఎందుకో తొలిసారిగా ఇబ్బందిగా అనిపించింది నాకు. మీరు రెడీ అయినా శారద పిలిచేసరికి ఆలోచనలలోంచి బయటపడ్డాను. ఆ వచ్చేస్తున్నా అంటూనే కారు కీస్ తీసుకొని బయటపడ్డాను. శారద ఎప్పటిలాగే వచ్చి కారులో కూర్చుంది. యూనివర్సిటీ నుంచి మా ఇంటికి నాలుగు కిలోమీటర్ల దూరం. ఆ సమయాన్ని వృధా చేయకుండా పుస్తకంలో తల దూర్చింది. నేను మౌనంగా కారు నడుపుతూ శారదాను పరిశీలనగా చూశాను. ఆమె ప్లెజెంట్గా కనిపించింది. పెదాల మీద చిరునవ్వు అలాగే ఉంది. అది అందరికీ సాధ్యం కాదు. సమస్య పట్ల స్పందించడం వేరు, ఘర్షణ వేరు. ఈ రెండిటిలో నేను ఎంచుకున్న దారి ఓ పెద్ద గొడవకు దారితీసింది. మా మధ్య గొడవలు మామూలుగానే జరుగుతూ ఉంటాయి. తను అప్లైడ్ మ్యాథ్స్ ప్రొఫెసర్, నేను ఆర్గానిక్ కెమిస్ట్రీ రీడర్. నాకన్నా తను కొంచెం ఎక్కువ. నా మనసులో ఆ భావన ఉందేమో. అప్పుడప్పుడు మా మధ్య గొడవకు అదే కారణమై ఉండవచ్చు. కారు యూనివర్సిటీ దగ్గర వచ్చేసరికి నా ఆలోచనలు బ్రేక్ పడ్డాయి. శారద కారు దిగుతూ నా వైపు చూసి నవ్వింది. ఎందుకు నవ్విందో అర్థమయ్యేలోపు, ఈరోజు క్యారియర్లో మీకు నచ్చినవన్నీ ఉన్నాయి, మీరు తినండి, నేను లంచ్కు రాను. మా department head professor Raghu retirement, అక్కడే నా లంచ్, మీరు వెళ్ళండి అంటూ కారు దిగి వెళ్ళిపోయింది. రాత్రి జరిగిన దానికి సారీ శారద, నీ వ్యక్తిత్వాన్ని తప్పు పట్టాను. నాకెందుకో కోపం ముక్కు మీద ఉంటుంది. అనాలోచితంగా మాటలనేస్తాను. ఆ తర్వాత ఆలోచిస్తే నేనెంత ఫూలిష్గా మాట్లాడానో అర్థమవుతుంది అన్నాను తప్పు చేసిన వాడిలా తలదించుకొని. ఇలా మీరు మాట్లాడింది కొన్ని వందల సార్లు. మనకు పిల్లలున్నారు, పెద్దవాళ్ళయ్యారు, బయటికి వెళ్ళిపోయారు. ఉన్నది మనమిద్దరం. మరో ఐదారేళ్లలో రిటైర్ అయిపోతాం. మన మధ్య ఇంకా నువ్వు గొప్ప నేను గొప్ప అన్న ఆలోచన అవసరమా? అవసరమనుకుంటే మనసులోనే ఉంచుకోవాలి, బయటపడడం ఎందుకు? మీరు ప్రతి చిన్నదానికి అసహనం ప్రదర్శిస్తే నేను సహనంగా ఎలా ఉండగలను? అయినా ఉంటున్నాను. ఎందుకో తెలుసా? మనం ఒకరికొకరం తప్ప మన మధ్య మూడో వ్యక్తి లేడు కాబట్టి. మీరు అంటుంటారే నా సహనం కూడా మిమ్మల్ని ఇరిటేట్ చేస్తుందని.
అదేంటో నాకిప్పటికీ అర్థం కాదు. నేను మౌనంగా ఉంటే భరించలేరు. గట్టిగా మాట్లాడితే తట్టుకోలేరు. ఇంత బలహీనమైన వ్యక్తిత్వం మీకెప్పుడు కెప్పుడొచ్చిందో? శారద మాట్లాడడం ఆపి ఓ క్షణం నా వైపు చూసింది. ఆ క్షణం నేనేమీ ఆలోచించే స్థితిలో లేను. శారద అంత గట్టిగా మాట్లాడేసరికి నేనేం మాట్లాడాలో అర్థం కాలేదు. సరే, జరిగిందేదో జరిగింది, ఇక్కడితో ఆపేద్దాం అన్నాను ముక్తసరిగా. My dear Gopal, నిజం ఎప్పుడూ బాధగానే ఉంటుంది, కాస్త చేదుగా. మీకన్నా వృత్తిలో నేను ముందుండేసరికి మీ ఫీలింగ్స్ క్షణం క్షణం మారిపోతున్నాయి. ఏం చేయమంటారు? నాకన్నా ముందు మీరు లెక్చరర్ అయ్యారు. మీ డిపార్ట్మెంట్లో అవకాశాలు మీకు రాలేదు, నాకు వచ్చాయి. అలా అని మిమ్మల్ని ఎప్పుడన్నా తక్కువ చేసి చూశానా? ఈ చిన్న తేడా వల్ల మన మధ్య అసహనం, ఆక్రోశం ఎందుకు? ఇంటలెక్చువల్లో ఉండే అసూయ కొన్ని కొన్నిసార్లు పెద్ద పెద్ద సమస్యలకు కారణమవుతుంది. నేను మీ భార్యను. నా ప్రోగ్రెస్ను మీరు భరించలేకపోతే అది మీకే అవమానం. ఊరికే మనశ్శాంతి పోగొట్టుకోవడం, లేని దాన్ని అతిగా ఊహించుకోవడం, ప్రతి క్షణం టెన్షన్తో అదే పనిగా మనసు పాడు చేసుకోవడం, ఇవన్నీ మీరు చేస్తున్న పనులు. ఆ ప్రభావం నా మీద ఉండదనుకుంటున్నారా? కొన్ని కొన్నిసార్లు మీ మాటను నేను కాదన్నాను. మీతో వాదులాటకు దిగాను. నేనే పై చేయిగా ఉన్నాను. మీరు రోజు క్లాస్లో చెప్పే సబ్జెక్టుకు చాలాసార్లు నోట్స్ రాసిచ్చాను. అంత మాత్రాన మిమ్మల్ని కించపరిచినట్టా? భార్యాభర్తల మధ్య ఆ మాత్రం ఘర్షణ సర్దుబాటు ఉండవా? అలా చెప్పుకుంటూ పోతే మనకు నచ్చని విషయాలన్నీ బయటకు వస్తాయి. ఈ వయసులో మనం ఉండాల్సింది ఇలా కాదు. ఎలా ఉంటే బాగుంటుందో మీకు తెలుసు. అది సరే, పిల్లలిద్దరూ స్టేట్స్ నుంచి వస్తున్నట్లు మెయిల్ చేశారు. ఫోన్ కూడా చేశారు. నేను డిస్ మీరు డిస్టర్బ్గా ఉన్నారని రాత్రి చెప్పలేదు. వాళ్ళ ముందు ఇలా ఉండకండి, మీ మీద గౌరవం తగ్గిపోతుంది. రండి భోంచేద్దామంటూ లేచింది శారద. నేను ఉన్న చోటే ఆలోచనలో మునిగిపోయాను. నా బలహీనత తనకు తెలిసినంతగా నాకు తెలియకపోవడం, శారదా మాటలు సూటిగా తాకడంతో నేనేంటో ఆలోచించాను. మనసు బరువెక్కిపోయింది. ఇంకా ఏం చేస్తున్నారక్కడ? రండి, నాకు ఆకలేస్తుంది. శారద పిలుపుకు ఉలిక్కిపడి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళాను. ఏంటో అంతా కొత్తగా మోహమాటంగా ఉంది నాకు. నా మనసులో ఉన్నదంతా శారద గ్రహించడం నాకు ఇబ్బందిగానే ఉంది. మౌనంగా నాలుగు ముద్దలు తిని లేచాను.
ఆ రోజు రాత్రి నాకు అస్సలు నిద్ర పట్టలేదు. శారద ప్రశాంతంగా నిద్రపోయింది. మా మధ్య మానసిక స్థిరత్వానికి ఉన్న తేడా అదే. పిల్లలు స్టేట్స్ నుంచి వస్తున్నారని శారద ఇల్లంతా నీటిగా ఉంచింది. రకరకాల పిండి వంటలు, స్వీట్స్ తయారు చేసింది. ఇద్దరమే ఉన్నా పది మంది ఉన్నంత సందడి. స్టేట్స్కి వెళ్ళిన పిల్లలు ఏడాది తర్వాత ఇక్కడికి రావడం వల్ల శారదలో ఆతృత ఎక్కువైంది. నాలోనూ అదే స్థితి. తను బయటపడుతుందంతే. ఆమెకు సహకరిస్తూ నేను అందులో ఆనందిస్తున్నాను. ఎప్పుడూ అసహనంగా అనాలోచితంగా ఉండే నేను శారదతో ఇలా మాటా మాటా కలిపి పనులు చేయడం కొత్తగా అనిపించింది. చాలా ఏండ్లు గడిచాయి. ఉద్యోగ బాధ్యతలలో సున్నితమైన భావాలని నలిగిపోయాయి. పొడి పొడి మాటలు లేక సూటిపోటి మాటలు తప్ప మనసును కదిలించే మాటలు లేవు. జీవితాన్ని ఇలా చూస్తుంటే తొలకరి వానలో తడిసినట్టుంది నాకు. ఎప్పటికో అర్ధరాత్రికి పనులన్నీ పూర్తయ్యాక శారద నిద్రపోయింది. నా కళ్ళు మాత్రం నిద్ర రాక కాస్త బాధను అనుభవించాయి. ఆ బాధ గుండె లోతుల్లో ఎక్క ఎక్కడెక్కడికో తడిమేసరి తడిమేసరికి నాకు నిద్రలేని రాత్రి అయింది. ఇల్లంతా కోలాహలంగా ఉంది. శారద యూనివర్సిటీకి సెలవు పెట్టేసింది. నన్ను పెట్టమంది. కానీ అడ్జస్ట్ చేసుకుంటానని చెప్పాను. కూతురు దివ్య, కొడుకు రమేష్ స్టేట్స్కు వెళ్ళాలన్న కలలు నెరవేర్చడానికి, వాళ్లను ప్రజ్ఞావంతులుగా తీర్చిదిద్దడానికి పడిన కష్టం నాకు ఇప్పటికీ గుర్తుంది. వాళ్ళు స్టేట్స్ ఫ్లైట్ ఎక్కిన రోజు నాకు బాగా జ్ఞాపకం. శారదా కళ్ళల్లో తీయటి పులకింత, కళ్ళల్లో ఓ సన్నటి నీటి పొర. వాళ్ళిద్దరూ శారదను వాటేసుకుని ఏడిస్తే అప్పుడు నాకు ఏడుపు వచ్చింది. కానీ నా దగ్గరకు వచ్చి ఒక్క మాటన్నా అన్నారా? లేదే. వెళ్ళొస్తాను నాన్న అంటే వాళ్ళ సొమ్మేం పోతుంది? వాళ్ళని పెంచింది శారద ఒక్కరితేనా? నా ప్రమేయము, నా బాధ్యత లేవా? వాళ్ళ కోసం ఎంత కష్టపడ్డాను. వాళ్ళ సంతోషాన్ని నేను షేర్ చేసుకోలేకపోవచ్చు. నా స్వభావమే అంత. దాన్ని ఎలా మార్చుకోను? బహిరంగంగా పరిస్తేనే ప్రేమాభిమానాలు ఉన్నట్ట. వాళ్ళొచ్చి చాలాసేపు అయింది. శారదా చుట్టూ తిరుగుతున్నారే తప్ప నేనున్నానన్న ఆలోచన వాళ్లకు లేదు. వాళ్ళ సక్సెస్ను శారదతో షేర్ చేసుకుంటుంటేనే నేనే ప్రేక్షకుడిలా, పరాయివాడిలా కూర్చోవడం ఓ తండ్రిగా సిగ్గుగా అనిపించింది. వాళ్ళ సక్సెస్ వెనక శారద మాత్రమే ఉందన్న వాళ్ళ ఫీలింగ్స్ను డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. అది నా ఇల్లే, వాళ్ళు నా పిల్లలే. ఎందుకు అక్కడ ఉండలేకపోయాను. భౌతికమైన ప్రవర్తన మనసుకెప్పుడూ దగ్గరగా ఉండదన్న నిజం తొలిసారిగా తెలిసింది నాకు.
మీరు మాట్లాడుకోండి, నేను అలా యూనివర్సిటీకి వెళ్ళొస్తాను అంటూ అక్కడ నుండి లేచాను. ఆ రోజు మూడీగా ఉండడంతో క్లాస్ తీసుకోలేకపోయాను. లైబ్రరీకి వెళ్ళి ఏదో రిఫరెన్స్ బుక్ తిరగేసి నోట్స్ రాసుకుంటూ సమయాన్ని గడిపేశాను. ఇంటికి వెళ్ళాలనిపించలేదు. లైబ్రరీ మూసే వరకు అక్కడే గడిపి ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఇంటిలో పనమ్మాయి తప్పితే ఎవ్వరూ లేరు. నేను అడగకుండానే అమ్మగారు పిల్లలు సినిమాకి వెళ్ళారయ్యా, మీరొస్తే భోజనం చే చేయమన్నారు అంటూ తన పనిలో పడిపోయింది ఆమె. నా అవసరం ఎంత ప్రశ్నార్థకమో అర్థమైంది నాకు. మనసు కాస్త బరువెక్కింది. నాలుగు మెతుకులు తిని న్యూస్ పేపర్ చేతిలోకి తీసుకున్నాను. రాత్రి పదింటికి ఇంటికొచ్చారు వాళ్ళు. శారద అడిగింది, మీరు తిన్నారా అని. నా సమాధానం కోసం ఎదురు చూడకుండానే మేము హోటల్లో తినేశాము అంది. శారద మాటైనా అడిగింది. పిల్లలు మాత్రం వాళ్ళ పనిలో వాళ్ళు. తండ్రిగా ఉన్న వాడికి ఇలాంటి మూమెంట్స్ అన్నీ బాధ కలిగిస్తాయి. నా బాధ అది కాదు, నేనెందుకు వాళ్లకు శత్రువునయ్యానా అని ఆలోచిస్తుంటే శారద వచ్చింది. బాగా తిరిగాం, నిద్రొస్తుంది అంటూనే కళ్ళు మూసుకుంది. మూడు వారాలు గడిచిపోయాయి. మధ్యలో ఎప్పుడన్నా చిన్న పలకరింపు తప్ప ప్రత్యేకంగా నాతో మాట్లాడిన రోజు లేదు. నేను ప్రయత్నించాను. ఏవో పొడి పొడి మాటలు, మనసుకు చేరని మాటలు. శారద నా దగ్గర కూర్చుంటూ, మరో రెండు రోజుల్లో పిల్లలు వెళ్ళిపోతున్నారు, మీరు కాస్త మామూలుగా ఉండండి, పట్టింపులొద్దు, ఈగోలు వద్దు, మీరు వాళ్ళకన్నా తెలివైన వారు, వాళ్ళు వాళ్ళు తేలి తెలియక మిమ్మల్ని హర్ట్ చేసినా చులకన చేసినా మీరు అవేం పట్టించుకోవద్దు, మీ పిల్లలే కదా అంది. ఏమనాలో తెలియక తల ఊపాను. నేను నా గదిలో నోట్స్ తయారు చేసుకుంటుంటే పక్క గదిలోంచి మాటలు వినిపిస్తున్నాయి. అమ్మా, ఈ మనిషిని ఎలా భరిస్తున్నావు? మాతో పాటు వచ్చే ఓ ఏడాది పాటు వదిలేస్తే బుద్ధి వస్తుంది. వయసు పెరిగింది కానీ మూర్ఖత్వం మాత్రం పోలేదు అన్నారు పిల్లలిద్దరూ. గట్టిగా మాట్లాడకండి, ఆయన వింటే బాగుండదు అంది శారద వాళ్ళను వారిస్తూ. చాచా, ఏం మనిషో, మేము ఏడాది తర్వాత వస్తే మాతో ప్రేమగా ఉన్నారా? ఏదో బలవంతంగా నాలుగు ముక్కలు తప్ప మా ఆలోచనలు మా సరదాలు పంచుకున్నారా? మా ప్రోగ్రెస్ను పంచుకున్నారా? ఎంతసేపు ఆయన లోకము యూనివర్సిటీ అయితే ఎలా? ఎందుకమ్మా ఆయనతో వచ్చేయచ్చుగా అంది కూతురు ముక్తాయింపుగా. ఆయన గురించి మీరెక్కువ మాట్లాడుతున్నారు. నేను రావాలనుకున్నప్పుడు వస్తాను. ఆయన వ్యక్తిత్వం పట్ల మీకు గౌరవం లేకపోయినా ఆయన పెద్దరికాన్ని గౌరవించండి. సరే, ఫ్లైట్కు టైం అవుతుందని అవుతుంది పదండి అంటూ బయటకు నడిచింది. నేను బయటకు వచ్చాను. ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్టుకు వెళ్ళొస్తాను. యూనివర్సిటీలో మీరు క్లాసెస్ తీసుకోవాలన్నారుగా, ప్రిపేర్ అవ్వండి, వచ్చేస్తాను అంటూ కారెక్కింది శారద. అందులో ఏ భావము వ్యక్తం కాలేదు. ఆ క్షణంలో నా కళ్ళ వెనుక ఉవ్వెత్తున లేచి ఆగిపోయిన భావాలు మాత్రం ఎప్పటికీ వాళ్ళకు అర్థం కావు. మర్నాడు ఉదయాన్నే ఇద్దరం కలిసి యూనివర్సిటీకి వెళ్ళాం.
త్వరలో ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇద్దరికీ కాస్త పనెక్కువ. కారులో నేను శారదాని గమనిస్తూనే ఉన్నాను. ఆమె ఫీలింగ్స్లో ఏ మార్పు లేదు. ఏదో పుస్తకం తిరగేస్తూ కూర్చుంది. నాకెందుకో శారదతో ఎక్కువగా మాట్లాడాలనిపించింది. నా హృదయంలో సన్నగా రగిలిన సంఘర్షణ ఆమెకు చెప్పాలనిపించింది. ఆమెకు దగ్గరగా, హృదయానికి చేరువగా ఉండాలనిపించింది. శారద ఆలోచనల్ని ఆ క్షణంలో డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయాను. పగలంతా నాకు భారంగా గడిచిపోయింది. రాత్రి పదకొండు గంటలైంది. పనులన్నీ ముగించుకొని వచ్చింది శారద. బాగా అలసిపోయినట్లున్న ఆమె ముఖాన్ని నా చేతుల్లోకి తీసుకోవాలనిపించింది. ఎందుకో ఆ పని చేయలేకపోయాను. ఇంకా ఏదో అస్పష్టత నాలో. నా ఆలోచనలన్నీ నిజాయితీగా ఉన్నట్టేగా? ఆ భావన నా మనసును చుట్టి నలిపేసింది. శారద ఏమనుకుంటుంది? నా మీద జాలిపడుతుందో, నా వ్యక్తిత్వాన్ని ఇంకా అసహించుకుంటుందా ఏమో! మాట్లాడితే సరి. ఆమె ఎలా రియాక్ట్ అయినా భరించవచ్చు. అలా అలా మౌనాన్ని భరించడం కష్టం. నా ఫీలింగ్స్ గమనించిందేమో. నిద్ర రావడం లేదా అంది నా వైపు తిరిగి. ఆ క్షణంలో కాస్త కంగారు నాలో. అదేం లేదు అన్నాను. నిజం దాస్తారెందుకు? నిద్రపోవడానికి మీరు అవస్థ పడుతున్నారు. ఏదన్నా మాట్లాడాలనుకుంటున్నారా అంది నా కళ్ళల్లోకి చూస్తూ. ఆ క్షణాల్ని వదులుకోవాలనిపించలేదు నాకు. వెంటనే ఊ అన్నాను తలూపుతూ. శారద నా వైపు కళ్ళార్పకుండా చూస్తుంది. పిల్లలు నన్ను అసహించుకుంటున్నారా అన్నాను ఆమె చూపుల్ని తప్పించుకుంటూ. ఆమె కాస్త ఇబ్బందిగా కదిలింది. అదే పిల్లలు నీతో మాట్లాడింది నేను విన్నాను. నేనేమీ కానా వాళ్లకు? నా గుండెల్లో బాధ తన్నుకొచ్చింది. నా స్వభావం మారనంత మాత్రాన నా మనసు అలాగే ఉంటుందా? నన్ను ఇక్కడ వదిలేసి నిన్ను రమ్మంటున్నారు. అందుకు బాధలేదు. కానీ నువ్వు లేకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేను షారు. నేను సడన్గా మారిపోలేను. నాకు కొంత సమయం కావాలి. వాళ్ళు అర్థం చేసుకోకపోయినా ఇబ్బంది లేదు. నువ్వు నా మాటలు నమ్మాలి ప్లీజ్ అన్నాను. ఎలా నమ్మమంటారు? ఇప్పటికీ మీరు స్వార్థంతోనే ఆలోచిస్తున్నారు. పిల్లలు వాళ్లకు నచ్చింది మాట్లాడతారు. మీరు నా గురించి ఆలోచిస్తున్నదేంటి? వాళ్ళు రమ్మనగానే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతానా? అదేనా నా గురించి మీరు ఆలోచిస్తుంది? నన్ను మీరు అర్థం చేసుకోలేదు. మీ మనసులో ఉన్నదేదో నాకు తెలీదు. పిల్లలు ఎలా తెలుసుకుంటారు? ప్రేమ ఆప్యాయతలు అప్పుడప్పుడు బయటకు వస్తేనే మీ మీరెలాంటి వారో తెలుస్తుంది. మీరు మీ వ్యక్తిత్వాన్ని గెలిచాననుకుంటున్నారు. నేను జీవితంలో ఓడిపోయాననుకుంటున్నాను.
కుంటాను. మీరు మారలేదు. మారుతున్నట్లు చెప్పాలనుకుంటున్నారు. అంతే అంటూనే తన ముఖాన్ని తిప్పుకుంది శారద. నేను ఆతృతగా తన ముఖాన్ని నా వైపుకు తిప్పుకున్నాను. ఆమె కళ్ళల్లో సన్నటి నీటిపొర. నేను చలించిపోయాను. ఆ క్షణంలో నాకనిపిస్తుంది ఒక్కటే, నా గుండెలు భళ్ళున పగిలిపోయినట్లు, నా అహాన్ని ఎవరో చాచిపట్టి కొట్టినట్లు. ఆ క్షణంలో మండుతున్న ఆ నా కళ్ళను మూసే ప్రయత్నం చేయలేదు. శారద ముఖాన్ని నా కళ్ళల్లో బంధించాలని చూశానంతే.